రెండవ రకం అస్సబరు అన్ మోసియతిల్లాహ్. మనము పాపకార్యాల నుండి, చెడు పనుల నుండి మనల్ని మనము నియంత్రించుకోవడము. మన జీవితంలో ఎక్కువగా చెడు జరుగుతూ ఉంది. ప్రతిరోజు ఈ తప్పు చేయకుండా ఉందాము, ఈ పొరపాటు జరగకుండా చేద్దాము అని అనుకుంటున్నాము, కానీ అయిపోతుంది. మనల్ని మనం నియంత్రించుకోలేకపోతున్నాము. ఎప్పుడైతే మనిషి ఈ రంగురంగుల ప్రపంచంలోకి వచ్చాడో, ఇక్కడ ఉన్నటువంటి అందచందాలకు ఆకర్షితుడయ్యాడో, అప్పుడు మనిషి యొక్క మనసు చెడుకై ప్రేరేపిస్తూ ఉంటుంది. ఇది మనిషి నైజంలోనే ఉంది. శైతాను కూడా మిమ్మల్ని ఒక పక్క నుంచి ప్రోత్సహిస్తూ ఉంటాడు, చెడు చేయండి, చెడు చేయండి అని. మనిషి యొక్క మనసులో చెడు ఆలోచన రావడం సహజం. చెడు ఆలోచన ఖచ్చితంగా మనిషికి వస్తుంది. కానీ మనము ఎంతవరకు నియంత్రించుకుంటున్నాము, నియంత్రించుకోలేకపోతున్నాము అంటే మన దగ్గర సహనం లేదు. చిన్న ఉదాహరణ, ప్రతి ఒక్కరి చేతుల్లో మొబైల్ ఉంది. ఈరోజు పిల్లలైనా, పెద్దలైనా, ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా, ఎవరైనా సరే ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంటే మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఆ మొబైల్ని, ఆ ఫోన్ని మంచిగా ఉపయోగిస్తున్నారా, చెడుగా ఉపయోగిస్తున్నారా? పరిశీలన చేయండి. మీరు ఒకవేళ మంచిగా ఉపయోగిస్తూ ఉంటే అల్హమ్దుల్లా, ఎలాంటి సంకోచము లేదు, ఎలాంటి సందేహము లేదు, మీరు సరైన మార్గంలో ఉన్నారు. ఒకవేళ చెడుకై ప్రేరేపిస్తూ చెడుకై వాడుతూ ఉంటే అప్పుడు మాత్రము మీరు నష్టపోయే వారిలో ఉంటారు. మీరు చెడు చేస్తున్నారంటే దాని అర్థం ఏమిటో తెలుసా? మీ దగ్గర సహనం లేదు. ఉదాహరణకి Allah మీ తహ్దీర్లో ఒక సొంత ఇల్లు కొనాలి అని వ్రాసి పెట్టాడు. కానీ మీరు సహనం లేని కారణంగా నేను ఎలాగైనా ఈ సంవత్సరంలోనే రెండు వేల ఇరవై మూడులోనే సొంత ఇల్లు కట్టేయాలి అని ఏం చేస్తారు? హలాల్ దారి కాకుండా హరాం దారిలోకి వెళ్ళి దాన్ని కట్టేస్తారు. సహనం లేదు మీ దగ్గర. Allah రాసి పెట్టింది ఎలాగైనా జరుగుతుంది. సహనం చూపిస్తే హలాల్ దారిలో వస్తుంది, సహనం చూపించలేకపోతే హరాం దారిలోకి వెళ్ళిపోతారు. అందుకే సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో తెలియజేస్తున్నాడు, ఇన్నల్లాహ మా సాబిరీన్, సహనం చూపించే వారికి Allah యొక్క కారుణ్యం తోడుగా ఉంటుంది. అల్లాహు అక్బర్. మిమ్మల్ని మీరు చెడు నుండి ఆపుకోగలిగారు, కాపాడుకోగలిగారు అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? మీరు Allah యొక్క కారుణ్యంలో ఉన్నారు అని అర్థం. మీరు చెడు చేసేస్తున్నారు అంటే మీ మీద Allah కారుణ్యం లేదు అని అర్థం.